Hi friends, welcome to our channel. మీ రైతు బిడ్డ లక్ష్మి. ఈరోజు అయితే మేము నారు పోయడానికి అయితే సిద్ధం అవబోతున్నాం. వడ్లు ఫ్రెండ్స్ ఇవి ఇవి ఎండపోసి సాయంత్రం దాకా మళ్ళీ నానపోయాలి. ఎండపోయడానికి అయితే పోతున్నా ఫ్రెండ్స్. మిద్ది పైకి ఎక్కాలి. మా ఇంటి దగ్గర అయితే కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ పరిచేస్తాయని వేరే వాళ్ళ ఇంటికాడ వస్తున్నాము. లేదా ఆడరా గోడ మీద ఆడ. రండి ఫ్రెండ్స్, మిద్ది పైన అయితే పోయాలి ఇది.
Please subscribe.
అత్తమ్మ ఉండత్తమ్మ.
మీరు ఎక్కిపోయి
నూనె ఏమేమీ లేదు.
ఉమ్.
ఎనిమిది బస్తాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే అన్ని పైకి మయ్యాలి. మా ఆయన అయితే గంటలు మార్చడానికి వెళ్ళాడు. వస్తుంది
ఉమ్.
అయితే రకం వచ్చేసి తెలంగాణ సోనా మసూరాలు ఫ్రెండ్స్, అంటే నైసారున్నర అంటారు మా భాషలో. ఎనిమిది ప్యాకెట్లు అయితే పెట్టినాం ఫ్రెండ్స్ ఎండపోయడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నైస్ ఉన్నాయి ఇవి, నైసారున్నర రకం. మేమైతే ఎనిమిది ప్యాకెట్లు ఒట్టు వస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు సాయంత్రం దాకా ఎండాలి ఫ్రెండ్స్ ఇవి. ఎండిన తర్వాత సంచిలో వచ్చి మూట కట్టి వాటర్లో నానపోసుకోవాలి. ఇంకా సంచి ఎత్తుకొస్తున్నా విజయ్ ప్యాకెట్
రెండు తీసుకురా.
పైన. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సంచులు ఎత్తుకొస్తున్నా. పైన
ఈ అమ్మ నన్ను అంగలా కుట్టాలి.
సరిగ్గా
నన్ను తీయదు విజయ్.
ఎండాల ఫ్రెండ్స్. రైతు కష్టం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
ఏమే మాట్లాడుతుంది?
రైతు కష్టం ఎంత కష్టపడితేనో కానీ పంట అయితే చేతికి రాదు. ఎనిమిది ప్యాకెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎనిమిది రోజు ఎండపోసుకొని నానబోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్,
అత్తాలు ఇంకేం పని లేదు.
కోతులు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఏరియాలో కోతులు ఎక్కువ ఉంటాయి. అన్నీ చెదరబెదరం చేస్తాయని పక్కింటి వాళ్ళ మిద్ది పైన ఆరబోస్తున్నాం ఫ్రెండ్స్. ఏం చెప్పాలి ఇది రైతు కష్టం చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఎంత కష్టపడినా లాస్ట్ చూస్తే ధర మాత్రము ఒక బీరు బాటలు విలువ లేదు ఫ్రెండ్స్. మాది రైతు కష్టం, అది చేస్తే అని తెలీదు, చూస్తే అర్థం కాదు మీకు చెప్తే. రైతు అంటే చిన్న చూపుగా చూసే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా వర్తిస్తుంది. ఎంత కష్టపడితే లాస్ట్లో చూస్తే మాకైతే వమ్ము చేసేస్తారు ఫ్రెండ్స్ మార్కెట్లో. సరే ఫ్రెండ్స్, మరి రైతు కష్టం ఎలా ఉంటుంది అర్థం చేసుకోవాలి. మీ రైతు బిడ్డను ఆదరించవలసిందిగా కోరుతున్నాను. రైతు ఉంటేనే మనకు కడుపు నిండా అన్నం ఉండగలదు. ఎంత డబ్బున్నా మనమైతే డబ్బు ఏం తినలేము. టయానికి అన్నం తింటే తప్ప మనకు ఆరోగ్యం ఐశ్వర్యం ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, వడ్లు అయితే ఆరబోసినాం కదా, ఇక మళ్ళీ నీళ్ళల్లో త్రీ డేస్ నానబెట్టినాక మలకొచ్చింది చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. మలకైతే సూపర్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. పైరు అయితే బాగా వచ్చింది, మలకైతే బాగా వచ్చింది చూడండి ఎలా ఉందో. పోయి చెప్తా ఇక్కడ పోయినాక
ఆ పట్ట తెచ్చుకుంటే జన్ను ఉండవు.
సార్లు ఇదేం చేయను, మళ్ళీ తిప్పేసి నీరు. చూడండి ఫ్రెండ్స్ మలకైతే ఎలా వచ్చింది. ఇదంతా సంచికి అంతా ఖర్చుకుపోయి ఉంటుంది చూడండి. ఇట్లయితే ఉంటుంది సంచికి అయితే. మళ్ళీ హాఫ్ అన్ అవర్ పట్టుద్ది అంతా క్లీన్ చేయడానికి.
తిప్పి నేను ఇట్లా
ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్ మలకైతే. సూపర్ అంటే సూపర్గా వచ్చింది మలక.
తిప్పి సంచి తిప్పి నేను సన్న వీకేస్తాను నీకు బోల్ అందించి.
చూడండి ఫ్రెండ్స్ మలకైతే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి మీరు కూడా.
సంచి
మలకైతే సంచులకైతే నున్నగా అతుకుపోయింది ఫ్రెండ్స్. టైం అయితే పడుతుంది తీసుకోవడానికి.
సంచి తిప్పితే అట్లా అట్లా
నాలుగు సంచులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ ఈరోజు చల్లుకుంటూ పక్క నుంచి అయితే క్లీన్ చేసేయాలి సంచులు. చూడండి ఎలా ఉందో, సంచికి అంతా క్లీన్గా తీసేయాలి ఇది.
సన్నగా సన్నగా దేశం ఆడబెట్టు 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 సన్నగా పెట్టు, ఆడబెట్టు, అట్లా పెట్టు. తీసుకో, అది బోల్ తీసుకో. పాడాలా నేను కానీ అదే వాడుతుంది ఎందుకు పాట పాడాలా? దొరగా కట్టుకో, నీళ్ళే కట్టుకో, నీళ్ళే అట్లే అది కట్టుకొని కట్టుకో.
స్టార్ట్ అయిందా?
రెక్కలాడితేనే బుక్కెడు మూవరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నీ.
పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కల ధరను నేనురా. బాయ్ ఫ్రెండ్స్. మరి చుట్టూ చల్లు, మళ్ళీ మధ్యలో పోదులు. తూర్పు తూర్పు మళ్ళీ కొయ్యి పక్క కూర్చో.